నమస్కారం. ఈరోజు మనం ఆర్థిక ప్రణాళిక గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ముఖ్యంగా అందరికీ అర్థమయ్యేలా చాలా కాలం పాటు ఉపయోగపడే ఒక సింపుల్ ప్లాన్ గురించి.
అవును, చాలా అవసరం ఇప్పుడు.
దీనికి ఆధారం ఒక యూట్యూబ్ వీడియో అన్నమాట. అందులో దాదాపు ఓ ఇరవై ఏళ్ల దాకా పనిచేసే ఒక ప్లాన్ చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా చూస్తే అమ్మో, ఏవేవో సలహాలు, కొత్త కొత్త ప్రోడక్ట్స్, ప్రమోషన్లు.
నిజమే, చాలా గందరగోళంగా ఉంటుంది కొన్నిసార్లు.
అదే buy now pay later, crypto ఎఫ్డీలు, యూలిప్స్ ఇవన్నీ చూసి అసలు ఏది మంచో ఏది కాదో తెలియట్లేదు.
మ్మ్.
అందుకే అవన్నీ పక్కన పెట్టి నిజంగా మనం ఆచరణలో పెట్టగలిగే స్పష్టమైన మార్గాలేంటో చూద్దాం.
మంచి ఆలోచన.
ఆ మూలం కూడా అదే అంటోంది. మొదట్లో ఏదో మంచి జరుగుతుందనుకుంటే ఇప్పుడు సోషల్ మీడియా సలహాలు లాభం కంటే నష్టమే ఎక్కువ చేస్తున్నాయని.
అవును, ముఖ్యంగా ఆ కథలు.
అవే నెలకి ముప్పై వేలతో కోట్లు సంపాదించారు, ఇరవై ఐదు వేలతో పది కోట్లు. వినడానికి భలే ఉంటాయి కానీ చాలామందిలో అయ్యో మనం వెనకబడిపోయామేమో అని ఒక భయం, ఫోమో అంటారు కదా, అది ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్.
కాని నిజమే, ఒత్తిడి పెరుగుతుందనవసరంగా.
అవును. మరి దీని కాస్త విడమర్చి చూద్దాం. అసలు ఈ ఆన్లైన్ కంటెంట్ గురించి మూలమేముంటుంది?
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ కంటెంట్ అంతా మనలో ఉండే త్వరగా డబ్బు సంపాదించాలి అనే ఆశ మీదే ఎక్కువ ఫోకస్ పెడుతుంది.
అది సహజమే కదా?
సహజమే, కానీ దానివల్ల అసలు ముఖ్యమైనవి అంటే ఆర్థిక క్రమశిక్షణ, ఓపిక ఇలాంటివి కొంచెం బోరింగ్ అనిపిస్తే కదా, వాటిమీద నుండి మన దృష్టి మళ్ళీపోతోందనమాట.
అవును.
ఆ మూలం చెప్పినట్టు తొంభై ఐదు శాతం ఆర్థిక విజయం చాలా సింపుల్ పద్ధతుల వల్లే వస్తుంది.
తొంభై ఐదు శాతమా?
అవును, కానీ ఆ సింపుల్ విషయాలు ఎవరికీ అంత ఎగ్జైటింగ్గా అనిపించవు. అందుకే వాటికి ప్రచారం తక్కువ. అందరూ ఏదో కొత్త ట్రిక్, షార్ట్కట్ కోసం వెతుకుతారు.
నిజమే చెప్పారు. ఆ షార్ట్కట్స్ వెతికితే అసలు దారేపోతోంది. సరే, మరి ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయాన్ని ఇచ్చే సింపుల్ పద్ధతులేంటి? మూలం ప్రకారం మొదటి మెట్టేంటి?
మొదటిది చాలా కీలకమైనది, టర్మ్ ఇన్సూరెన్స్.
టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇంట్లో సంపాదించే వాళ్ల మీద ఆధారపడిన వాళ్లుంటే వాళ్ల కోసం తీసుకోవాలంటారు.
ఖచ్చితంగా కనీసం ఒక కోటి నుండి రెండు కోట్ల వరకు టర్మ్ ప్లాన్ ఉండాలి.
ఒకటి లేదా రెండు కోట్లు.
అవును, దీన్ని ఒక పునాదిలా చూడాలి. ఇల్లు కట్టే ముందు పునాది వేస్తాం కదా, ఆర్థిక ప్రణాళికకు ఇది అలాంటిది.
అవును.
ఇది పెట్టుబడి కాదు, దీని నుండి డబ్బులు తిరిగి రావు.
ఆ ఇది ముఖ్యం. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు.
అవును, ఇది కేవలం కుటుంబానికి రక్షణ. అనుకోనిది జరిగితే కుటుంబం రోడ్డున పడకుండా చూస్తుంది. అందుకే మూలం చెప్పినట్లు క్రిటికల్ ఇల్నెస్, యాక్సిడెంట్ డిసేబిలిటీ లాంటి రైడర్స్ యాడ్ చేసుకోవచ్చు.
కానీ ఆ మనీ బ్యాక్, ప్రీమియం బ్యాక్ లాంటివి అవి అంత అవసరం లేదు.
సరే, పాలసీ వ్యవధి?
అరవై, అరవై ఐదు లేదా డెబ్భై ఏళ్ల వరకు ఉంటే మంచిది. ఎక్కువ కాలం రక్షణ ఉంటుంది. దీని గురించి ఇంకా వివరాలు కావాలంటే వాళ్ళు ఇంకో వీడియో ఉందని కూడా చెప్పారు.
ఓకే. ఆ రక్షణ కవచంలో రెండో ముఖ్యమైనది ఆరోగ్య బీమా కదా? జీవితానికి రక్షణ, తరువాత ఆరోగ్యమే ముఖ్యం.
అంతే కదా. కుటుంబం మొత్తానికి వాళ్ల ఆర్థిక పరిస్థితిని బట్టి ఓ పది నుండి ఇరవై లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి.
పది నుంచి ఇరవై లక్షలు. ఇక్కడ ఖులే దిల్వాలా ప్లాన్ అని వాడారు. అంటే ఏంటి?
అదొక మంచి పదం వాడారు. ఖులే దిల్వాలా అంటే తక్కువ కండిషన్స్, లిమిటేషన్స్ ఉండటం అన్నమాట.
ఓ, అంటే?
అంటే రూమ్ రెంట్కి లిమిట్ లేకపోవటం, కొన్ని జబ్బులకు వెయిటింగ్ పీరియడ్ తక్కువ ఉండటం, కోపేమెంట్స్ తక్కువగా ఉండటం, ఇలాగా.
అర్థమైంది.
ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు అనుకోకుండా వస్తే మనం దాచుకున్నదంతా పోతుంది.
అవును, ఒక్క బిల్లుతో ఖాళీ అయిపోతాయి అకౌంట్లు.
అదే, అందుకే మంచి హెల్త్ పాలసీ ఉంటే ఆ భయం ఉండదు. పాలసీ తీసుకునే ముందు కండిషన్స్ అన్ని బాగా చూసుకోవాలి. దీనికి కూడా వాళ్ళు వేరే వీడియో చూడమని చెప్పారు.
సరే, జీవితానికి ఆరోగ్యానికి భద్రత వచ్చింది. తర్వాత దీర్ఘకాలిక లక్ష్యాలు. అందులో మొదటిది పదవీ విరమణ. దీనికోసం నేషనల్ పెన్షన్ స్కీమ్ అంటే ఎన్పిఎస్ బాగుంటుందని మూలం సూచిస్తోంది.
అవును, పదవీ విరమణ ప్లానింగ్ ఎంత త్వరగా మొదలు పెడితే అంత మంచిది. పాతికేళ్లు, ముప్పైల్లో స్టార్ట్ చేస్తే ఆ కంపౌండింగ్ ఎఫెక్ట్ అద్భుతంగా పనిచేస్తుంది.
కాంపౌండింగ్ అంటే చక్రవడ్డీ ప్రభావం.
అదే, చిన్న మొత్తాలతో మొదలుపెట్టినా చాలా ఏళ్లకి పెద్ద మొత్తమవుతుంది. ఎన్పీఎస్ దీనికి ఒక ఆర్గనైజ్డ్ మార్గం. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
కానీ ఎన్పిఎస్లో డబ్బులు మధ్యలో తీయటం కష్టం అంటారు. లిక్విడిటీ సమస్య.
అవును, అది నిజమే. మూలం కూడా ఒప్పుకుంది. లిక్విడిటీ కొంచెం తక్కువ, దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే దానిపై డౌట్స్ ఉంటే ఆ స్పెషల్ వీడియో చూడమన్నారు.
ఓకే. మన retirement తర్వాత పిల్లల భవిష్యత్తు నాలుగో మెట్టు. ఆడపిల్లలైతే సుకన్యా సమృద్ధి, మగపిల్లలైతే పీపీఎఫ్. ఇవి మన పెద్దవాళ్లు కూడా చేసేవాళ్లు కదా.
ఖచ్చితంగా. ఇవి చాలా మంచి పథకాలు. ప్రభుత్వ హామీ ఉంటుంది, సేఫ్, లాంగ్ టర్మ్ కోసం. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు ఇలాంటి వాటి కోసం క్రమశిక్షణగా దాచుకోవడానికి ఇవి బాగా హెల్ప్ చేస్తాయి. మనవాళ్లకి financial planning తెలియదంటారు, కానీ ఇలాంటివి వాడేవాళ్లు.
అంటే అప్పటినుండే ప్లానింగ్ ఉండేదన్నమాట.
ఉండేది. అందుకే ఇవి ఇప్పటికీ చాలా ఎఫెక్టివ్.
ఈ లాంగ్ టర్మ్ ప్లాన్స్ అన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే అనుకోని ఖర్చులు వస్తే తట్టుకోవాలి. అదే ఐదవ మెట్టు, ఎమర్జెన్సీ ఫండ్.
అవును, ఇది చాలా అంటే చాలా ముఖ్యం.
కనీసం ఆరు నెలల ఇంటి ఖర్చులకు సరిపడా డబ్బులు పక్కన పెట్టాలంటున్నారు.
అవును, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. ఉద్యోగం పోవచ్చు, బిజినెస్లో లాస్ రావచ్చు, ఏదైనా పెద్ద హెల్త్ ఇష్యూ రావచ్చు.
నిజమే.
అప్పుడు ఈ ఫండ్ ఆదుకుంటుంది. దీన్ని ఎక్కడ పెట్టాలి?
ఆటోస్వీప్ ఉన్న సేవింగ్స్ అకౌంట్లో లేదా ఈజీగా డబ్బులు తీసుకునే లిక్విడ్ ఫండ్స్లో.
ఆటో స్వీప్
అంటే సేవింగ్స్ అకౌంట్లో ఎక్కువ డబ్బులుంటే ఆటోమేటిక్గా ఎఫ్డీలాగా మారి ఎక్కువ వడ్డీ వస్తుంది. అవసరమైనప్పుడు వాడుకోవచ్చు.
ఓహ్, మంచిది.
దీనివల్ల మనం ఎన్పీఎస్లోనో మ్యూచువల్ ఫండ్స్లోనో పెట్టిన డబ్బుల్ని మధ్యలో తీయాల్సిన పని ఉండదు. వాటి గ్రోత్ కంటిన్యూ అవుతుంది.
సూపర్. ఎమర్జెన్సీకి ఏర్పాటు పూర్తయింది. మరి డబ్బు పెరగాలంటే సంపద వృద్ధి, మన లాంగ్ టర్మ్ గోల్స్ కోసం ఇల్లు కొనడం, retirement తర్వాత హాయిగా బ్రతకడం. ఇది ఆరో మెట్టు, mutual funds.
మ్మ్, correct.
Seven ten years లేదా అంతకంటే ఎక్కువ టైం ఉంటే ఇవి మంచివి అంటున్నారు.
అవును, mutual funds, ముఖ్యంగా ఈక్విటీ ఫండ్స్, లాంగ్ రన్లో ఇన్ఫ్లేషన్ని బీట్ చేసి డబ్బుని పెంచడానికి హెల్ప్ చేస్తాయి.
కానీ రిస్క్ ఉంటుంది కదా?
ఉంటుంది. అందుకే మూలం రకరకాల ఆప్షన్స్ ఇచ్చింది. రిస్క్ తక్కువ కావాలంటే Nifty fifty index funds, market average returns వస్తాయి.
సరే.
కొంచెం ఎక్కువ రిస్క్ ఓకే అనుకుంటే Nifty five hundred index funds, ఇంకాస్త బ్రాడ్ మార్కెట్ కవర్ అవుతుంది.
మ్మ్.
లేదు, ఇంకాస్త రిస్క్ తీసుకుని ఎక్కువ రిటర్న్స్ కోసం ట్రై చేద్దామనుకుంటే యాక్టివ్ ఫండ్స్, flexi cap లేదా multi cap. అక్కడ ఫండ్ మేనేజర్ యాక్టివ్గా స్టాక్ సెలెక్ట్ చేస్తారు.
ఓకే. కానీ ఇక్కడ టైం ముఖ్యమంటున్నారు.
చాలా ముఖ్యం. కనీసం సెవెన్ టెన్ ఇయర్స్ ఆగగలిగితేనే ఈక్విటీలో మంచి రిటర్న్స్ ఆశించవచ్చు. ఏ ఫండ్స్ ఎంచుకోవాలో కన్ఫ్యూజన్ ఉంటే దానికి కూడా వాళ్ళు వీడియో చూడమన్నారు.
రైట్, ఈక్విటీలో పెట్టాం. మరి మార్కెట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, కొంచెం బ్యాలెన్స్ కోసం డైవర్సిఫికేషన్ అంటారు కదా. ఇక్కడే ఏడో మెట్టు బంగారం, హెడ్జింగ్ కోసం.
అవును, బంగారం చాలాసార్లు స్టాక్ మార్కెట్కి ఆపోజిట్గా పనిచేస్తుంది.
అంటే?
మార్కెట్ పడినప్పుడు గోల్డ్ పెరగొచ్చు. ఇది మన మొత్తం పోర్ట్ఫోలియోకి కొంచెం స్టెబిలిటీ ఇస్తుంది. ఒక రకంగా మన దేశీయ మార్కెట్ రిస్క్కి ఇది రక్షణ లాంటిది. గ్లోబల్గా కూడా లింక్ ఉంటుంది.
అయితే ఇక్కడ కూడా ఒక కండిషన్ పెట్టారు. నగలు, కాయిన్స్ కాదట, గోల్డ్ ఈటీఎఫ్లలోనే పెట్టాలంటున్నారు. ఎందుకు?
మెయిన్గా ఖర్చులు. ఫిజికల్ గోల్డ్ కొంటే జీఎస్టీ, తరుగు, మజూరీ, దాచుకునే టెన్షన్, అమ్మేటప్పుడు మళ్ళీ రేటు తగ్గుతుంది.
అవును, చాలా కట్స్ ఉంటాయి.
అదే మూలం చెప్పినట్టు కొన్నప్పుడే దాదాపు పది శాతం లాస్ అన్మాట.
అదే గోల్డ్ etf అయితే stock market లో షేర్ కొన్నంత ఈజీ.
ఆన్లైన్లోనా?
అవును, కొనడం అమ్మడం ఈజీ. ఈ జీఎస్టీ, మేకింగ్ ఛార్జీలు లాంటివి ఉండవు. ఇంతకుముందు సావరిన్ గోల్డ్ బాండ్స్ బావుండేవి, కానీ ఇప్పుడు అవి లేవు కాబట్టి ఈటీఎఫ్లు బెస్ట్ ఆప్షన్. ఎంత గోల్డ్ కావాలో ప్లాన్ చేసుకోవడానికి రిస్పీ డాట్ ఇన్లో క్యాలిక్యులేటర్ ఉందని కూడా చెప్పారు.
ఓకే.
మొత్తం ఏడు సింపుల్ స్టెప్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. కానీ వీటికి ఆపోజిట్గా ఉండే వాటి గురించి కూడా మూలం చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ట్రేడింగ్, ఎఫ్ఎన్ఓ, జూదం వీటికి దూరంగా ఉండమని.
అవును, ఆ వార్నింగ్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వీటిని చాలా గ్లామరస్గా చూపిస్తారు.
యాడ్స్లో, సోషల్ మీడియాలో. అదే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వస్తాయని ఊరిస్తారు. కానీ నిజం వేరు. మూలం చెప్పినట్టు వీటిని ప్రమోట్ చేసేవాళ్లకి బ్రోకరేజ్, కమిషన్లు, యాడ్ డబ్బులు వస్తాయి. వాళ్ళు లాభాలనే చూపిస్తారు. కానీ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది నష్టపోతారనేది చెప్పరు. ఈ మధ్య కొన్ని గేమింగ్ యాప్స్ బ్యాన్ అయ్యాయి కదా?
అవును,
ఆ ఎడిక్షన్ ఇప్పుడు ఈ ట్రేడింగ్ యాప్స్ వైపు వెళ్లే ప్రమాదం ఉందని కూడా మూలం హెచ్చరించింది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడే ఒక ప్రశ్న. ఈ హై రిస్క్ స్ట్రాటజీస్ నిజంగా లాంగ్ రన్లో మనం ఇప్పుడు మాట్లాడుకున్న సింపుల్ ప్లాన్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇస్తాయా? మూలం ప్రకారమైతే చాలా అరుదు అంట.
ఖచ్చితంగా. మూలం చెప్పిన ఒక పోలిక బాగుంది. అందరికంటే టాప్ వన్ పర్సెంట్లోకి వెళ్లాలని ఈ రిస్క్ మార్గాలు ట్రై చేసి ఫెయిల్ అయ్యే బదులు స్థిరంగా, డిసిప్లిన్డ్గా మనం చెప్పిన ఈ సింపుల్ పద్ధతులు పాటిస్తూ టాప్ టెన్ పర్సెంట్లో ఉండటం బెటర్ కదా. ఆ టెన్ పర్సెంట్ చాలామందికి వాళ్ల గోల్స్ రీచ్ అవ్వడానికి సరిపోతుంది.
అంటే గెలుపు గుర్రం ఎక్కాలని చూసి కింద పడే కంటే నిలకడగా పరిగెత్తడం మేలు అన్నమాట.
అంతే. ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది స్ప్రింట్ కాదు, మారథాన్.
చాలా బాగా చెప్పారు. మారథాన్లో నిలకడ ముఖ్యం. సరే, ఈ ఏడు కంపల్సరీ స్టెప్స్ తర్వాత ఒక బోనస్ స్టెప్ కూడా ఉంది, ఆప్షనల్. డైరెక్ట్ stocks లో ఇన్వెస్ట్ చేయడం. కానీ దీనికి చాలా కండిషన్స్ పెట్టారు.
అవును, ఇది అందరికీ కాదు. ముందు చెప్పిన ఆ ఏడు steps, term insurance, health, N P S, పిల్లల plan, emergency fund, mutual funds, gold ఇవన్నీ పక్కాగా చేశాక ఇంకా డబ్బులు మిగిలి ఉండి, టైం ఉండి, దానిమీద రీసెర్చ్ చేసే ఓపిక ఉంటేనే డైరెక్ట్ stocks వైపు చూడాలి.
అప్పుడు కూడా ఊరికే ఎవరో చెప్పారని కొనకూడదు.
అస్సలు కొనకూడదు. కంపెనీల్ని స్టడీ చేయాలి. మూలం చెప్పినట్టు ఫిన్లాజీ, టిక్కర్ లాంటి టూల్స్ వాడొచ్చు, లేదా సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ హెల్ప్ తీసుకోవాలి. ఇది పూర్తిగా ఎక్స్ట్రా, కంపల్సరీ కాదు.
ఇక మూలం సృష్టికర్తకే స్టాక్ ప్రోడక్ట్స్ ఉన్నాయని, కొంచెం కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉండొచ్చని వాళ్లే చెప్పడం కూడా నిజాయితీగా ఉంది.
అవును, అది మెచ్చుకోవాలి.
అంటే బేసిక్స్ లేకుండా నేరుగా stocks అంటే ప్రమాదమే. ఇక ఫైనల్గా ఈ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ని ఎలా డీల్ చేయాలి, ఈ ఫైనాన్షియల్ కంటెంట్ని ఎలా వాడాలి అనే దాని మీద కూడా మంచి సలహా ఇచ్చారు.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్కి వాళ్ళ ప్లాట్ఫామ్ అల్గారిథమ్స్ కోసం రోజూ ఏదో ఒకటి పోస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును, రీల్స్, షార్ట్స్, వీడియోస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
దానివల్ల రోజూ కొత్తగా ఏం చెప్తారు, ఒక్కోసారి అనవసరమైన టాపిక్స్ లేదా అతిగా అనాలిసిస్ లేదా స్ట్రాటజీ మార్చమని సలహాలు ఇలా వస్తాయి.
కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతోంది.
అవును, లేదా ఆ కంటెంట్కి ఎడిక్ట్ అయిపోవచ్చు. అందుకే మూలం ఒక ప్రాక్టికల్ టిప్ ఇచ్చింది. మనల్ని బాగా ఎడిక్ట్ చేసే యాప్స్ ఉంటాయి కదా, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ట్విట్టర్. వాటిని ఫోన్ నుండి తీసేయమన్నారు. అవసరమైతే బ్రౌజర్లో చూడమని. బ్రౌజర్లో వాడటం కొంచెం కష్టం కాబట్టి ఆటోమేటిక్గా వాడకం తగ్గుతుంది, ఆ నాయిస్ తగ్గుతుంది.
అది బావుంది. దీనివల్ల మన లాంగ్ టర్మ్ ప్లాన్కి స్టిక్ అయి ఉండొచ్చు, ఎమోషనల్ డిసిషన్స్ తీసుకోకుండా ఉండొచ్చు కదా.
ఖచ్చితంగా. ఆ నాయిస్ వల్ల రెండు డేంజర్స్. ఒకటి, మార్కెట్ పడగానే భయపడి అమ్మేయడం లాంటివి. రెండు, విశ్లేషణ చేస్తూనే ఉండిపోయి ఏమీ చేయలేకపోవడం, అనాలిసిస్ పరాలిసిస్.
ఆ అనాలిసిస్ పెరాలిసిస్.
ఈ రెండూ డేంజరే. అందుకే ఇన్ఫర్మేషన్ని లిమిటెడ్గా అవసరమైనంత వరకే తీసుకోవాలి. మన ప్లాన్ని నమ్మాలి.
ఓకే, సో మొత్తంగా చూస్తే ఈరోజు మనం మాట్లాడుకున్నదేంటంటే, ఆర్థిక ప్రణాళిక అంటే పెద్ద కష్టమేమీ కాదు.
కాదు.
టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్తో సేఫ్టీ, తర్వాత ఎన్పిఎస్, సుకన్య పీపీఎఫ్తో long term goals, emergency fund, mutual fundsతో growth, gold ఈటీఎఫ్స్తో balance. ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అవడం ముఖ్యం.
అవును.
అదే టైంలో సోషల్ మీడియాలో కనిపించే ఆ గెట్ రిచ్ క్విక్ స్కీమ్స్కి, హై రిస్క్ వాటికి దూరంగా ఉండడం కూడా అంతే ముఖ్యం. So what does it all mean?
దీని వెనుక ఉన్న ప్రిన్సిపల్ సింపుల్. ముందు సేఫ్టీ, తర్వాత స్టెడీ గ్రోత్. ఈ సింపుల్ స్టెప్స్ మనకు మంచి ఫౌండేషన్ ఇస్తాయి. పెద్దగా రిస్క్ తీసుకోకుండానే లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ ఇస్తూ డబ్బుని పెంచుకునే అవకాశం ఇస్తాయి. ఇది మూలం చెప్పినట్టు టాప్ టెన్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ సాధించడం లాంటిది. చాలామందికి అది చాలు వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి.
కరెక్ట్. ఇక ముగింపుగా వినేవాళ్ల కోసం ఒక ఆలోచన. మూలం పదే పదే నాయిస్ వద్దు, సింపుల్గా ఉండండి అని చెప్పింది కదా.
ఉమ్.
బహుశా అసలైన ఫైనాన్షియల్ హ్యాక్ లేదా సూపర్ పవర్ అనేది ఏదో కొత్త ప్రోడక్ట్లోనో సీక్రెట్ స్ట్రాటజీలోనో లేదేమో.
మరెక్కడుందంటారు?
బహుశా మన చుట్టూ ఉన్న డిస్ట్రాక్షన్స్ని, టెంప్టేషన్స్ని పక్కన పెట్టి మనం వేసుకున్న సింపుల్ లాంగ్ టర్మ్ ప్లాన్కి డిసిప్లిన్డ్గా స్టిక్ అయి ఉండడంలోనే ఉందేమో.
హా, డిసిప్లిన్.
మరి ఆ డిసిప్లిన్ అనే గోల్ని రీచ్ అవ్వడానికి ఎలాంటి ఇన్ఫర్మేషన్, డయట్ అంటే ఎలాంటి సమాచారాన్ని మనం తీసుకోవాలి, ఎలాంటి దాన్ని వదిలేయాలి, ఆలోచించండి.